నమస్తే, నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ఎదగడానికి మన శ్రేయస్సు కోరుకుంటూ ఎంతోమంది మహానుభావులు మనకు వారి శక్తి వంచనకు మించి నాకు సహకరిస్తూ ఉన్నారు. ఈరోజు నేను ఎన్ని తిరిగి వస్తున్నానంటే వాళ్ళు కూడా వెనక నుండి నాకు పుషప్ చేయడం ద్వారా, ఆర్థికంగా సహకరించడం ద్వారా ఎన్నో రకాలుగా ప్రత్యక్ష పరోక్ష సహాయం చేస్తున్న వారిలో మరొక్క అబ్బాయిని, ఒక యువకుడిని, మా మిత్రుని కూడా మీకు పరిచయం చేయాలని మేము ముందుకు రావడం జరిగింది. అది కూడా అమ్మవారి శరన్నవరాత్రులలో ఈ మహానుభావులంతా కూడా తలుచుకోవడం నా ఒక అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. మరి చంద్రధర గ్రామంలో నాకు సీనియర్ నాకు సీనియర్ మిత్రుడు సరే, చాలామంది వారి పేర్లు ప్రకటించొద్దని ఇంకా ఉన్నారు, ప్రకటించొద్దని చెప్తూ ఉన్నారు. కానీ నా ధర్మబద్ధంగా నేను వీలైనంత వరకు కొంతమంది పేర్లు ప్రకటించే ప్రయత్నమే చేస్తూ ఉన్నాను. గతంలో ప్రకటించాను, ఇప్పుడు కూడా ప్రకటించే ప్రయత్నమే చేస్తాను. ఎందుకంటే నా కోసం అంతా తప్పరి నా అభివృద్ధి కోసం పరితపిస్తున్న మరొక మిత్రుడు నాకన్నా సీనియరు, మరి నాకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఆర్థిక చేయూతను అందించి నేను ఏదో ఒకనాడు చిన్నగా సహకరించినందుకు నాటి నుండి నేటి వరకు నేను సహకరించింది సహకారం కాకపోయినప్పటికీ నా మీద అభిమానమా, ఆ భగవంతుడు నన్ను ఆ విధంగా సహకరించమని అతన్ని ప్రోత్సహించడమా తెలియదు. కానీ ఆ భగవంతుడు లేడు అనే బాధలో ఉన్న నేను భగవంతుడు ఉన్నాడని ఈ మధ్య కాలంలోనే నాకు అనేక రకాలుగా అనేక మంది వ్యక్తులు సహకరిస్తున్న విషయాలను చూస్తూ ఉంటే ఉన్నాడని ప్రగాఢ విశ్వాసం కలిగి మరి అందుకే నేను ఇంకా మరింత విజయవంతంగా ముందుకు వెళ్తూ ఉన్నాను. అనేక రకాలుగా అనేక పార్టీల్లో ఉన్నప్పటికీ ధర్మం కోసం, దేశం కోసం మనం చేసే కార్యక్రమాలకు వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు. వారి వారి వ్యక్తిగతంగా వారి పార్టీలో ఉండొచ్చు, వేరే పార్టీలలో, కానీ అయినా నాకు ఏమాత్రం వెనకాడకుండా నాకు తోచిన సహకారం, మాట సహకారం అయితే ఏ రకంగా అందిస్తూనే ఉన్నారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మరి మా మిత్రుడు నాకు సీనియర్, కానీ ఎప్పుడు అలా నన్ను ఎవరే కానీ ఎవరే మామూలుగా అయితే ఏదైనా తీసుకున్నప్పుడు, వస్తువు బదులు తీసుకున్నప్పుడు, ఏదైనా చేసినప్పుడు కొంచెం అప్పుడప్పుడు కోపం వస్తుంటుంది, ఏమైంది ఇంకా అని. కానీ ఆ భగవంతుడే ఒక ఆప్తం. నాకు చాలామంది మిత్రులు ఉంటారండి. ఒక్కొక్క మిత్రుడు ఒక్కొక్క రకంగా నన్ను ఎప్పుడూ ఏదో రకంగా పుషప్ చేయాలని చూస్తూ ఉన్నారు. కానీ ఎందుకనో నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను. వారి వారు చేస్తున్న కృషికి వారికి నేను సత్ఫలితం ఇవ్వలేకపోతున్నానేమని బాధేస్తుంది అప్పుడప్పుడు. కానీ వారు అన్నంత ఈజీ కాదు, ధర్మ బాట, ఆధ్యాత్మిక బాట అంత ఈజీ జరగదు కనుక మిత్రుడు వారి పేరు ఇంతవరకు నేను ప్రకటించలేదు. ఈరోజు మరి అమ్మవారి ఈరోజు ఐదవ రోజు కనుక ప్రకటిస్తూ ఉన్నాను. మరి నా ఆప్త మిత్రుడు, ఆత్మీయ నేస్తము, నా అహర్నిశలు నా మేలుగోరి ఇప్పటికీ ఈనాడు కూడా నా మీద కోపగించుకోని వ్యక్తి, ఇప్పటికీ సరే మనసులో ఏముంటుందో తెలియదు కానీ ఉండదు, ఎందుకంటే మనకు తెలిసిపోతుంది ఎదుటి వాళ్ళ వ్యక్తిత్వం ఎలాంటిదో, నటిస్తున్నారో జీవిస్తున్నారో తెలిసిపోతుంది. నేటి వరకు నన్ను కోపగించుకోని వ్యక్తి, అనుకోకుండా గణపతి నవరాత్రులలో పరిచయం అయిన వ్యక్తి, సీనియర్ అయినప్పటికీ పెద్ద పరిచయం లేదు, అయినా ఆ విఘ్నేశ్వరుని సాక్షిగా మరి అనుకోకుండా మా మధ్య స్నేహం చిగురించి మా స్నేహంలో ఎలాంటి అవకతవకలు లేకుండా మరి నాకు అనేక విధాలుగా ప్రత్యక్షంగా, పరోక్షంగా, నైతికంగా అన్ని విధాలుగా సహకరించిన మా మిత్రుడు, నా శ్రేయోభిలాషి, నా కోసం కూడా కొద్ది రోజులు నాతో పాటు చిరుతల భజనకు వచ్చి నా వెన్నంటూ ఉండి నాకు తోడ్పాటు అందించిన వ్యక్తి, యువకుడు, మరి యాదవ సమాజం నుంచి ఇప్పటికే నేను కొంతమంది పేర్లు ప్రకటించి ఉన్నాను, వీడియోలు పెట్టాను, వారి మేలు వారి పేరు మళ్ళీ ప్రకటించలేను, ఇస్తాను అవసరం ఉన్నప్పుడు, ఇప్పుడు అవసరం లేదనుకుంటున్నా, ప్రకటించాను. ఈరోజు మరి నా జాబితాలో నా శ్రేయస్సు నా శ్రేయస్సు కోరిన వ్యక్తి, నా జాబితాలోకి వచ్చిన వ్యక్తి మరి కటికల రాములు, కటికల బాలమ్మ పుణ్య దంపతుల కుమారుడు కటికల శ్రీనివాస్ యాదవ్ గారు అని నేను సగర్వంగా గర్వంగా చెప్పుకుంటూ ఉన్నాను. ఈ రోజు వరకు నేను ఈ వీడియోలు చేయడానికి తెర వెనుక అంటే నాకెంతో చెప్పుకోలేనంత సహకరించిన వ్యక్తి. కావున వారికి, వారి కుటుంబ సభ్యులకు, వారి ధర్మపత్ని మహేశ్వరి గారికి, వారి పిల్లలకు, ప్రతి ఒక్కరికి కూడా ఆ అమ్మవారు ఆ ఆశీస్సులు ఎల్లవేళ కలగాలని, వారు పెట్టిన బిజినెస్లో, వారు చేసే వ్యాపారంలో ఇంతకు ఇంతై ఒటుడింత అన్నట్టుగా ఎదగాలని, అమ్మవారు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించి దేశం కోసం, ధర్మం కోసం, సొంత ఊరి కోసం వారు అనుక్షణం పాటుపడాలని, మరి నన్ను కూడా ఎప్పుడు వెన్నంటే ఉండి ప్రోత్సహించాలని, శ్రీనివాస్ యాదవ్ గారికి, వారి ధర్మపత్ని మహేశ్వరి గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున విన్నవించుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మంచి చేసిన వాడిని మంచి అని చెప్పడం సహజ లక్షణం కనుక వారికి కూడా తెలియదు ఈ వీడియో నేను చేస్తానని. ఎందుకంటే చాలామంది మా పేర్లు చెప్పకని చెప్పడం జరుగుతుంది. నాకు సహకరిస్తూ ఉన్నారు. ఆ భగవంతుని కృప వల్ల చాలామంది ఏదో రకంగా తోడ్పాటును అందిస్తూ ఉన్నారు. నాకే ఒకసారి బాధిస్తుంటుంది. కానీ మరి అమ్మవారి అనుగ్రహము కటికల శ్రీనివాస్ యాదవ్ వారి కుటుంబ సభ్యులను కలగాలని మనసావాచ కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై.